Jagtial జిల్లా బుగ్గారం మండలం సిరికొండ గ్రామ శివారులో మంగళవారం సాయంత్రం ఈతవనం అగ్నికి ఆహుతైంది. ఈ ప్రమాద స్థలాన్ని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిశీలించారు. అనంతరం సంబంధిత అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి ఈతవనంపై ఆధారపడి జీవిస్తున్న గౌడ కులస్తులకు ప్రభుత్వం ద్వారా వచ్చే నష్టపరిహారాన్ని అందించేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ చిహ్నాల మార్పుపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో పేద ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. ప్రజలు మార్పు కోరితేనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని, ప్రజలకు దగ్గర అయ్యేందుకే చిహ్నాలను మార్చుతున్నట్లు తెలిపారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో గల్లంతవుతుందని ఎద్దేవా చేశారు.
గ్రామానికి సంబంధించినటువంటి మా గౌడ సోదరుల యొక్క ఈత చెట్లు మొత్తం కూడా అగ్నికి ఆవుతాయి, మొత్తం కాలిపోవడం జరిగింది. సుమారు వెయ్యి చెట్ల వరకు ఈ యొక్క అగ్నికి మంటల్లో మొత్తం కూడా చెట్లు మొత్తం దేనికి కూడా అంటే భవిష్యత్తులో దేనికి ఉపయోగపడే విధంగా కాలిపోయినాయి.
మూడు సంవత్సరాల దాకా కూడా.
మరి దానిపై ఆధారపడేటువంటి సుమారు ఈ మండలానికి గ్రామానికి సంబంధించినటువంటి గౌడ కులస్తులు ఆధారపడినారు. మేము ఈ జిల్లాకు సంబంధించిన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారి దృష్టికి తీసుకెళ్ళాము. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పెద్ద రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూట మన గౌడ కులస్తులకు ఏదైతే ఈ మంటల్లో ఈత చెట్లు కాలిపోయిన వాటిలో ఎక్స్గ్రేషియా ప్రభుత్వ పరంగా ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి శాసనసభ్యుడిగా విప్పుగా వారి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, మన ముఖ్యంగా ఈ గౌడ కుల కులానికి సంబంధించిన మా సొసైటీ ద్వారా మరి ఏ విధంగా న్యాయం చేయగలుగుతావో ప్రభుత్వం ద్వారా న్యాయం చేసే విధంగా నా వంతు బాధ్యతగా నేను ప్రయత్నం చేస్తాను విషయాన్ని మరొకసారి మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ.